తన సొంత ఇంట్లో ఆడపడుచులకే రక్షణ కల్పించలేని సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఆడవాళ్లను ఎలా కాపాడతారని కేశినేని జానకి లక్ష్మి, బోండా సుజాతలు ప్రశ్నించారు. విచ్ఛిన్నమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరలా అభివృద్ధి చెందాలంటే దేశ ప్రధానిగా మోదీ, ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడిని గెలిపించాలని పిలుపునిచ్చారు.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని, ఎమ్మెల్యే అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావులకు మద్దతుగా వారి సతీమణులు కేశినేని జానకి లక్ష్మి, బోండా సుజాతలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. స్థానిక 23వ డివిజన్ కార్పొరేటర్ నెల్లిబండ్ల బాలస్వామి ఆధ్వర్యంలో సీతారాంపురం సిగ్నల్ నుంచి వేముల శ్యామలాదేవి వీధి, అంజలి హోటల్ వద్ద నుంచి ప్రతి ఇంటికి వెళ్లి సూపర్ 6 పథకాల కరపత్రాలు అందజేసి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం కేశినేని జానకి మీడియాతో మాట్లాడుతూ కేశినేని చిన్ని, బోండా ఉమామహేశ్వరరావులకు మద్దతుగా ప్రచారం కోసం ఇంటింటికి వెళ్తుంటే డివిజన్ ప్రజలు బ్రహ్మరథం పడుతూ హారతులతో ఘనస్వాగతం పలుకుతున్నారని చెప్పారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన పోవాలంటే దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రంలో సీఎంగా చంద్రబాబును గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
ఇక్కడ ఆదరణ అయితే మహిళల ఆదరణ కానీ అందరి ఆదరణ కానీ అపూర్వంగా ఉందండి. అందరూ సైకిల్కే ఓటేస్తాము, ఈ దుర్మార్గుల పాలన నుంచి ఎప్పుడు విముక్తి కలుగుతుందా, ఎప్పుడు మనం ఓటనే హక్కుని వాడుకుని మన పరిపాలన తెచ్చుకుందామా, ఎప్పుడు తెలుగుదేశం మళ్ళీ జెండా రెపరెపలాడుతుందా అని ఎదురు చూస్తాం జరుగుతుందండి. కేశినేని నాని గారి విమర్శల గురించి నేను ఏం మాట్లాడదలుచుకోలేదండి. అది ఆయన విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. చిన్ని గారు ప్రజల మనిషి అండి, ప్రజలకే తెలుసు ఎవరికి ఓటేసి ఎవరిని ఎన్నుకోవాలన్నది. ప్రజల ఆదరణ చాలా బాగుందండి. అలాగే బాబు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు కూడా చెప్పడం జరిగిందండి. దాంట్లో మహిళా మళ్ళీకి బాబు గారు పెద్దపీట వేసి కూర్చోబెట్టారండి. దాంట్లో సూపర్ 6లో 4 పథకాలు మహిళలకే ఉన్నాయి. మహిళలందరూ బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారండి.
అనంతరం బోండా ఉమామహేశ్వరరావు సతీమణి బోండా సుజాత మాట్లాడుతూ తన సొంత ఇంట్లో ఆడపడుచులకే రక్షణ కల్పించలేని సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని మహిళలందరికీ ఎలా రక్షణ కల్పిస్తారని ప్రశ్నించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజలకు మేలు చేశామని కల్లబొల్లి మాటలు చెబుతూ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని ధ్వజమెత్తారు. చంద్రబాబు మరలా సీఎం అయితే తప్ప రాష్ట్రాన్ని ఎవరూ బాగుపరచలేరని స్పష్టం చేశారు. 23వ డివిజన్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందన్నారు.
ఎవరైతే ఈ రాష్ట్రాన్ని వాళ్ళ చేతిలో పెట్టమని అడుగుతున్నారో మన ముందుకొచ్చి వాళ్ళు సమాజంలో ఉన్న మహిళలకు ఇచ్చే గౌరవం ఏమో కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలకు ఎంత గౌరవం ఇస్తున్నారో ప్రజలందరూ గమనిస్తున్నామని చెప్తున్నారండి. అదేవిధంగా ఒక రక్షణ, మహిళలకి ఎంత మాత్రం రక్షణ ఉంది అనేది వాళ్ళందరూ బాగా ఆలోచన చేస్తున్నారు. మేము కూడా ఏం చెప్తున్నామంటే మహిళలందరూ తలుచుకుంటే ఏదైనా చేయగలం మనం, ఒక ఇంటినే కాదు ఏదైనా నడిపించగలిగే శక్తి మహిళలకు ఉంది. కాబట్టి ఏ మహిళ కూడా పని ఇంట్లో పని కొంచెం పని ఒత్తిడిగా ఉందనో ఎండగా ఉందనో నా ఒక్క ఓటు వేయకపోతే ఇప్పుడు ఏమవుతుందిలే అని కానీ అస్సలు అనుకోవద్దు. తప్పకుండా మీ అందరూ వెళ్ళి ఓటు వేయాలి అని ఆ అవేర్నెస్ ఇవ్వాలనే మేము ముఖ్యంగా రావటం జరిగింది. ఎందుకంటే మీ ఒక్క ఓటుకే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లే శక్తి ఉందండి.
సీఎం జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో అవినీతి, అక్రమాలు, ఇసుక దోపిడీ, భూ కబ్జాలు చేశారని మండిపడ్డారు. పన్నుల రూపేణా ప్రజలపై మోయలేని భారాలు వేశారని బాలస్వామి ధ్వజమెత్తారు.
ప్రజలందరూ కూడా బ్రహ్మరథం బట్టి మేమందరం కూడా సైకిల్ గుర్తుకు ఓటేస్తాం. మేము ఈ 5 సంవత్సరాలు కూడా నరకం అనుభవించాం. వ్యాపారాలు లేక కానీ అలాగే పనులు లేక కానీ మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి భవన నిర్మాణ రంగ కార్మికులు కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ అందరూ కూడా మేము ఎలక్షన్లో సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపిస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ప్రజల నుంచి చాలా పెద్ద ఎత్తున స్పందన రావడం జరిగింది. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఇంకొక 10 రోజుల్లో, 8 రోజుల్లో వదిలేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా కంకణబద్దులై మాకు చెప్పడం జరిగింది. బోండా ఉమా గారిని అలాగే చిన్ని గారిని పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపిస్తాం. ఈ రాష్ట్రం బాగుండాలన్నా, ప్రజలు బాగుండాలన్నా, పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలన్నా, అమరావతి సాధించాలన్నా, పోలవరం సాధించాలన్నా ఖచ్చితంగా చంద్రబాబు గారు రావాలి. చంద్రబాబు గారు వస్తేనే గాడి తెప్పిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ గాడిలో పడుతుంది.